ఇక కుంభవృష్టి వర్షాలతో విజయవాడ విలవిలలాడిపోతోంది. కృష్ణానది మహోగ్ర రూపంతో కరకట్టవాసులు భయం భయంగా గడుపుతున్నారు. వెంకటపాలెం కరకట్టపై ఉన్న మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం పూర్తిగా నీట మునిగిపోయింది. మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం ఉన్న ప్రాంతంలోనే కరకట్టకు లీకేజీలు ఏర్పడ్డాయి. ఈ లీకేజీ కారణంగా పెనుమాక, కృష్ణాయపాలెం, వెంకటాయపాలెంలో పంటలు కూడా దెబ్బతిన్నాయి. కరకట్ట లీకేజీకి అడ్డుకట్ట వేసే చర్యలు కొనసాగుతున్నాయి. మొదట కొండరాళ్లు వేసి తర్వాత డస్ట్, గ్రావెల్ తోటి పూర్తిగా లీకేజీని అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. సత్యనారాయణరాజు ఆశ్రమాన్ని సైతం డ్రోన్ విజువల్స్లో చూడొచ్చు. సో కరకట్ట లోపలికి వాటర్ వచ్చేసి ఆ ఆ ప్రాంతం అంతా ముంపుకు గురైన దృశ్యాలని చూస్తున్నాం. నిన్న కూడా మనం చూసాము, సత్యనారాయణరాజు ఆశ్రమంలోకి వాటర్ పెద్ద మొత్తంలో వచ్చేయడంతో ఆ పెంకుటిళ్ల మీద నుంచి నిచ్చెనల సాయంతో, తాడు సాయంతో జనం బయటకు వచ్చి అక్కడ చికిత్స పొందుతున్న వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ లగేజీలతోటి అక్కడి నుంచి వెళ్ళిపోయిన దృశ్యాలను చూస్తున్నాము. మొత్తం ఆశ్రమం పరిసర ప్రాంతాలంతా కూడా వరద నీటితోటి ముంపుకు గురైన దృశ్యాలు ఇది. నిన్నైతే మరీ దారుణంగా ఉన్నాయి. ఇవి లేటెస్ట్ విజువల్స్. నిన్న పన్నెండు లక్షల క్యూసెక్కుల వాటర్ నదిలోంచి ప్రవహిస్తున్నప్పుడు ఇదంతా కూడా ఏమీ కనిపించలేదు. ఇప్పుడు ఆ కృష్ణా నది కొంచెం శాంతించింది. ప్రస్తుతం ఎనిమిది లక్షల క్యూసెక్కుల వాటర్ వెళ్తోంది. వాటర్ లాగిన తర్వాత కూడా ఈ ప్రాంతం మునిగిపోయిన ప్రాంతంలో నీళ్లు నిలిచిపోయిన దృశ్యాల్ని మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమ పరిసర ప్రాంతాల్లో డ్రోన్ విజువల్స్లో మనం చూస్తున్నాము.